Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలానికి చెందిన జిల్లా ఈడిగ బీసీ సాధికార సమితి ఉపాధ్యక్షులు బుస్సా జనార్దన్ గౌడ్ ఆదివారం ఉదయం మీడియా ముందు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు బీసీలను దృష్టిలో ఉంచుకొని గౌడ కులస్తులకు పెద్దపీట వేయడం పట్ల ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు మీడియా ముందు ప్రకటించారు. బీసీ కులస్తులైన ఈడిగ కులస్తులకు రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపుల్లో 10%, అదేవిధంగా బార్ షాపుల్లో 10% రిజర్వేషన్ కల్పించడంపై సోమవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బంగారుపాలెం మండల పరిధిలో వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేయనున్నట్లు ప్రకటించారు. తన సోదరుడైన బుస్తా నాగరాజు గౌడ్కు సోమవారం జన్మదిన సందర్భంగా వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఆలయం నందు ఏర్పాట్లు ముమ్మరంగా నిర్వహించి అక్కడే జన్మదిన వేడుకలు నిర్వహించనున్నట్లు తెలిపారు. కల్లుగీత కార్మిక సంఘం చిత్తూరు పార్లమెంట్ ఈడిగ బీసీ సాధికార సమితి అధ్యక్షులు బుస్సా నాగరాజు గౌడ్ ఆదివారం ఉదయం మీడియా ముందు ప్రసంగిస్తూ, రాష్ట్ర కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కల్లుగీత కార్మికులను దృష్టిలో ఉంచుకొని గతంలో వైన్ షాపులకు 10% రిజర్వేషన్, అదేవిధంగా నేడు కల్లుగీత కార్మికులకు బార్ షాపుల్లో కూడా 10% రిజర్వేషన్ ప్రకటించడంపై హర్షాన్ని వ్యక్తం చేశారు. కల్లుగీత కార్మిక అసోసియేషన్ తరపున కొత్తగా నోటిఫికేషన్ అమలైన తర్వాత తమకు చిత్తూరు పట్టణంలో ఒక బార్ షాప్ కేటాయించడం పట్ల సోమవారం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఆలయ పరిధిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయనున్నట్లు గౌడ కులస్తులకు మార్గదర్శకంగా ఒక మాసపత్రిక సోమవారం అమ్మవారి ఆలయం నందు 19వ వార్షికోత్సవంలో భాగంగా ఎడిటర్ అనుమోల్ విజయ్ కుమార్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సోమవారం వజ్రాలపురం బోయకొండ గంగమ్మ ఆలయంలో జరిగే ఈ కార్యక్రమానికి పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలిగిరి మురళీమోహన్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మండల తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు, మండల అధ్యక్షులు ఎన్పి ధరణి ప్రసాద్, మార్కెట్ కమిటీ అధ్యక్షులు భాస్కర్ నాయుడు, సింగిల్ విండో అధ్యక్షులు హేమచంద్ర నాయుడు, గౌడ సంఘ జిల్లా అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్, ప్రధాన కార్యదర్శి గోపి గౌడ్, మాధవరావు, సుధాకర్, బాలాజీ, టీడీపీ కుటుంబ సభ్యులు, గౌడ సంఘ కుటుంబ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బుస్తా నాగరాజు గౌడ్ కోరారు.
చేసిన పాత్రికేయులకందరికీ పేరు పేరున నమస్కారం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం బీసీలందరినీ దృష్టిలో ఉంచుకొని కల్లుగీత కార్మికులకి వైన్ షాపుల్లో 10% రిజర్వేషను, నేడు అనగా నిన్నటి రోజున బార్లలో కూడా 10% రిజర్వేషన్ కల్పించి ఆ సందర్భంగా చిత్తూరులో ఈడిగ కులస్తులకి ఒక షాపును కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి బీసీల తరపున, ఈడిగ కులస్తుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని బంగారుపల్లి మండలం వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దగ్గర గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పేరు మీదుగా అభిషేకం నిర్వహించే గంగమ్మ తల్లికి ఆ సందర్భంగా మా సోదరులు నాగరాజు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అక్కడే కార్యక్రమం ఏర్పాటు చేసి గౌడవాణి బుక్ 19వ వార్షికోత్సవ సందర్భంగా ఆ బుక్ను అక్కడ రిలీజ్ చేస్తున్నాము. కావున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మరియు ఈడిగ కులస్తులందరూ తెలుగుదేశం పార్టీ మన కులస్తులకు ఇచ్చిన గౌరవానికి అందరూ వచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు పేరు మీదుగా పాలాభిషేకములు నిర్వహించి ఆయన గారికి ఘనంగా మనం కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. రాష్ట్ర కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బీసీలను, బీసీ వర్గాలను బలోపేతం చేసే విధంగా కల్లుగీత కార్మికులకు బ్రాందీ షాపుల్లో 10% రిజర్వేషన్, అలాగే బారుల్లో కూడా 10% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ సందర్భంగా నిన్న ఇదివరకే మాకు 10 షాపులు చిత్తూరు జిల్లాలో నిర్వహించాము. నిన్న కొత్తగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బార్లో కూడా మా ఈడి కులస్తులకు చిత్తూరు పట్టణంలో ఒక బార్ కేటాయించడం జరిగింది. అది మా అసోసియేషన్ తరఫున మేమందరూ కూడా నిర్వహిస్తున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలుపుతూ రేపు శ్రీ వజ్రాలపురం బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు పాలాభిషేకం, గంగమ్మ తల్లికి చంద్రబాబు నాయుడు బాగా సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని పూజలు నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా మా గౌడ కులస్తులందరికీ ఒక మార్గదర్శకంగా ఒక పత్రిక నడిపిస్తున్నాము. ఆ పత్రిక రేపు 19వ వార్షికోత్సవం. దీనికి ఎడిటర్గా అనుమోలు విజయ్ కుమార్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కూడా పత్రికకు 19వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందులో ఒక బుక్ ఆవిష్కరణ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ గారు, అలాగే చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ గారు, అలాగే మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారు, అలాగే బంగారుపాలెం మండల గౌరవ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ గారు, బంగారుపాలెం మండల టీడీపీ అధ్యక్షులు మన ధరణి ప్రసాద్ గారు, అదేవిధంగా మా గౌడ సంఘీయులైన జిల్లా అధ్యక్షులు మద్దిలేటి కృష్ణమూర్తి గౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి గోపి గారు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు మా సోదరుడు బుసా జనార్దన్ గారు, అదేవిధంగా మన గౌడ సంఘీయులు ముఖ్యులందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ యొక్క అదేవిధంగా Bangarupalem market committee chairman Bhaskar Naidu గారు, అలాగే Bangarupalem single window chairman Hemachandra Naidu కూడా పాల్గొంటారు. కాబట్టి అందరూ కూడా టీడీపీ కుటుంబ సభ్యులు, అలాగే మా గౌడ సంఘీయులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
Gottipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.